జై శ్రీరామ్. సాధారణంగా హిందువులు మేము పూలు కొని దేవునికి పూజ చేశాము కాబట్టి మాకు తప్పకుండా పుణ్యం లభిస్తుంది అనుకుంటారు. కానీ అది నిజం కాదు. ఒక్కోసారి అలా పూలు కొని పూజ చేయటం వల్ల పాపం కూడా ఎదురవుతుంది. అది ఎప్పుడు అంటే, రోజు స్నానం చేయనివాడు, నిత్యం గజ్జలయందు గోక్కునేవాడు, గడ్డము మాత్రమే పెంచేవాడు, గోమాంస భక్షకుడు అయినా వాడు ఎవడైతే ఉన్నాడో వాళ్ళ దగ్గర పూలు కొని మన hindu దేవుళ్ళకి పూజ చేస్తే ఖచ్చితంగా పుణ్యం రాదు, పైగా ఖచ్చితంగా పాపం చుట్టుకుంటుంది. కాబట్టి దయచేసి హిందువులందరూ గమనించండి. పూలు శుద్ధిగా స్నానం చేసి బొట్టు పెట్టుకునే వాళ్ళ దగ్గరే మనం కొందాం. జై శ్రీరామ్.